Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ PDF అనేటువంటిది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఇప్పుడు జస్ట్ 79 రూపీస్కి అందిస్తున్నాం. తొలి ఏకాదశి సందర్భంగా ఈ ఆఫర్ను ఈ ఒక్కరోజు అయితే ఈరోజు మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. దీంతో పాటుగా TGPSC గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఇప్పుడు 249 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ కూడా ఈరోజు మధ్యాహ్నం 2 PM వరకు అయితే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఆ ప్రైస్లో తీసుకోవచ్చు మీరు. లేదంటే తర్వాత దీని యొక్క ప్రైస్ 299 అవుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే సో 2 PM లోపు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటుగా జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించి గ్రూప్ 1కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా ఆఫర్ ఉంది. జస్ట్ 199 రూపీస్కి దీని అయితే అందిస్తున్నాం. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేటువంటి ఇప్పుడు 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటిది దీని ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా ఆఫర్ ఉంది. సో మీరు ఇప్పుడు పర్చేస్ చేసినట్లయితే 99 రూపాయలకే with video course with test series కూడా మీకు రావడం జరుగుతుంది. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2 వాయిదా యోచనలో సర్కార్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు పరిశీలన, సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్ అంటూ మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఒకవేళ గ్రూప్ 2 పరీక్ష కనుక వాయిదా వేస్తే ఎగ్జామ్ ఎప్పుడు ఉండాలనేది కింద మీరు మీ ఒపీనియన్ తెలియజేయండి. వీడియోని లైక్ చేసి ఎగ్జామ్ సెప్టెంబర్లో ఉండాలా లేదంటే డిసెంబర్లో ఉండాలా అనేది మీ ఒపీనియన్ కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఆగస్టులో నిర్వహించవలసినటువంటి గ్రూప్ 2ను వాయిదా వేయాలని సర్కారు యోచిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. DSC పరీక్షలు పూర్తయిన వెంటనే గ్రూప్ 2 పరీక్షలు ఉండటం, పరీక్షలు వాయిదా వేయాలనే అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తుండటంతో ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2 వాయిదా వేయాలని నిరుద్యోగులు చేస్తున్నటువంటి డిమాండ్పై ప్రభుత్వం సానుకూలంగా ఉందని ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా చెప్పడంతో ఈ వాదన మరింత బలం చేకూరిందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఒకవేళ ఎగ్జామ్ కనుక పోస్ట్ పోన్ చేస్తే మళ్ళీ ఎప్పుడు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2 వాయిదా వేస్తే మళ్ళీ ఎప్పుడు పెట్టాలనే దానిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. సో రాష్ట్ర జాతీయ స్థాయి పరీక్షల షెడ్యూల్ను చూసుకొని కొత్త తేదీలు ప్రకటించవలసి ఉంటుందని అంటున్నారు. సో ప్రస్తుతం మనకు అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించనున్నారు. నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్ 3 ఎగ్జామ్స్ జరగనున్నాయి. సో దీంతో సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకైతే న్యూస్ అయితే రావడం జరిగింది. సో మీరేమనుకుంటున్నారు అనేది కూడా వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి వాయిదాపై ఈరోజు చాలా వార్తలు అయితే రావడం జరిగింది.
వాయిదాపై త్వరలో నిర్ణయం అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులతో చర్చలు ఎంపీ చామల, ఎమ్మెల్సీ బల్మూరి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేసేటువంటి విషయంపై రాష్ట్ర సర్కార్ త్వరలోనే ఓ నిర్ణయానికి రానుందని చెప్పేసి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. సో నవంబర్ చివరికి లేదంటే డిసెంబర్ మొదటి వారానికి గ్రూప్ 2 వాయిదా వేయాలని నిరుద్యోగుల డిమాండ్పై ప్రభుత్వం సానుకూలంగా స్పందించే ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు చూడవచ్చు. సో ఇదే నెక్స్ట్ ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే గ్రూప్ 2 పరీక్షలు వాయిదా అనేటువంటి టైటిల్ తోటి ఇక్కడ నమస్తే తెలంగాణలో చూడవచ్చు. నిరుద్యోగులతో కాంగ్రెస్ ప్రతినిధుల చర్చలు 24 గంటల్లో వెబ్ నోట్ వస్తుందని హామీ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంపుపై స్పష్టత కరువు, గ్రూప్ 1లో 1:100 నిష్పత్తిపై నిరుద్యోగుల పట్టు, చర్చలపై నిరుద్యోగ ప్రతినిధుల అసంతృప్తి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే TGPSC గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ మేరకు గురువారం సుమారు 50 మంది నిరుద్యోగ ప్రతినిధులతో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు జరిపినటువంటి చర్చల్లో ఈ విషయం తేటతెల్లమైందంటే ఇక్కడ చూడవచ్చు. అయితే ఇతర డిమాండ్లపై ఎలాంటి హామీ రాకపోవడంతో ఈ చర్చలు ఫలించలేదని నిరుద్యోగ ప్రతినిధులే తేల్చి చెప్పారు. సో దీంతో మళ్ళీ నిరుద్యోగ ఉద్యమ కాగడ ఇప్పట్లో చల్లారేలాగా కనిపించడం లేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకవైపు అభ్యర్థుల యొక్క వినతిని పట్టించుకోకుండా మొండిగా డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేవలం గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయడానికే సానుకూలత వ్యక్తం చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి 24 గంటల్లో వెబ్ నోట్ వచ్చేలా కృషి చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వ ప్రతినిధి చెప్పినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 సంగతి ఏమైందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో డిమాండ్ల సాధన కోసం ఉద్యమాలే దిక్కు అంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో దీనికి సంబంధించిన కంటిన్యూషన్ న్యూస్ కూడా చూడవచ్చు. మేబీ ఈ రోజు వస్తే వెబ్ నోట్ రావచ్చు. వీళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూస్తే ఈ రోజు మనకు దీనికి సంబంధించిన వెబ్ నోట్ మనం గెస్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు వాయిదా అనే టైటిల్తో దిశ న్యూస్ పేపర్ చూడవచ్చు. ఆ దిశగా ప్రభుత్వం యోచిస్తున్నది. ఎంపీ చామల, ఎమ్మెల్సీ బల్మూరి నిరుద్యోగులతో కాంగ్రెస్ నేతల భేటీ అంటే ఇక్కడ దీనికి ఇక్కడ చూడవచ్చు. మరొక న్యూస్ పేపర్ కూడా గ్రూప్ 2 వాయిదాకు అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులకు సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్తాం, Bhuvanagiri MP Chamala, MLC Venkat and నిరుద్యోగులతో సమావేశమైన ఎంపీ ఎమ్మెల్సీ అని చెప్పేసి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఈ గ్రూప్ 2 వాయిదాకు సంబంధించి ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కనుక చూసినట్లయితే డిఎస్సి వాయిదాకు హైకోర్టు నో అంటే ఇక్కడ చూడవచ్చు. కౌంటర్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. ఇక్కడ చూసినట్లయితే డిఎస్సి ఎగ్జామ్స్ వాయిదా వేసేందుకు హైకోర్టు నిరాకరించింది. గురువారం నుంచి ఎగ్జామ్స్ మొదలయ్యాయని, ఆగస్టు 5 వరకు పరీక్షలు జరుగుతాయని గుర్తు చేసింది. పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు జరిగాయని, పరీక్షలు కూడా ప్రారంభమయ్యాయని, సో ఈ పరిస్థితుల్లో వాయిదా వేయరాదని ప్రభుత్వం యొక్క అభ్యర్థనను ఆమోదించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో పరీక్షను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు ప్రస్తావించినటువంటి అభ్యంతరాలపై కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చదవచ్చు. ఇక నెక్స్ట్ నిన్న జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్ సంబంధించిన కనుక చూసినట్లయితే నిన్న జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్కు టోటల్గా 82% మెంబర్స్ హాజరైనట్లు ఇక్కడ జరిగింది. ప్రభుత్వ పథకాలపై పలు ప్రశ్నలు కూడా ఇచ్చారు. సో డిఎస్సి క్వశ్చన్ పేపర్లో నార్మల్గానే వచ్చాయని చెప్పేసి అభ్యర్థులు చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పలు స్కీమ్స్పై ప్రశ్నలు అడిగినట్లు వెల్లడించారు. సో అమ్మ ఆదర్శ కమిటీలు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కావచ్చు, గృహజ్యోతులపై ప్రశ్నలు అడిగారు. సో ఈ నెలలో జరిగేటువంటి ఒలింపిక్స్ క్రీడలు కావచ్చు, అదేవిధంగా పలు ఇంకా NEP పైన మనకి NEP ఉంది కదా, NEP 1986 కావచ్చు, అదేవిధంగా NCF 2005కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడిగినట్లయితే మనకు కొంతమంది ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు తెలపడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ సింగరేణి ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. 20న సింగరేణి నియామక పరీక్షలు అంటూ చూడవచ్చు. 272 ఎక్స్టర్నల్ పోస్టులకు 18,665 మంది పోటీ. తొలిసారిగా సింగరేణిలో కంప్యూటర్ బేస్డ్ పరీక్షలు. అరగంట ముందే పరీక్షా కేంద్రాల గేట్ల మూసివేత. సింగరేణి సంస్థ CMD ఎన్ బలరాం ప్రకటన అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు సింగరేణి సంస్థలో 272 ఎక్స్టర్నల్ పోస్టుల భర్తీకి సంబంధించి హైదరాబాద్ కేంద్రంగా ఈ నెల 20 నుంచి 21 తేదీలో ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ నిర్వహించనున్నట్లు మనకు ఇక్కడ ఒక ప్రకటన అయితే ఇచ్చారు. ఎవరైతే అభ్యర్థులు ఈ ఎగ్జామ్కి అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారో మీరు మీ యొక్క హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకుంటే ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ఈ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు TGPSC నుంచి కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. 22న వార్డెన్ పోస్టుల ప్రాథమిక కీ అంటే ఇక్కడ జరగవచ్చు. సో మనకు సంక్షేమ గురుకులాల్లో వార్డెన్ పోస్టులకు జూన్ 24 నుంచి 29 వరకు నిర్వహించినటువంటి CBRT పరీక్షల ప్రాథమిక కీ ఈ నెల 22న ప్రకటించనున్నట్టు మనకు TGPSC అయితే ఒక ప్రకటనలో తెలిపింది. అభ్యర్థుల యొక్క జవాబు పత్రాలు ఆగస్టు 21 సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉంటాయని, అభ్యంతరాలను 23 నుంచి 27 వరకు నమోదు చేయాలని చెప్పేసి మనకి ఇక్కడ HW exam సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు తెలుగు DSC 2024కి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా బయాలజీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ వెలుగు సక్సెస్లో ఎకనామిక్ డెవలప్మెంట్ అంటూ ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు నిపుణులో కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ DSCకి కరెంట్ అఫైర్స్ కోణంలో మనకు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో ప్రతిరోజు గత 5 years నుంచి మీకు నేను ఎపిసోడ్ అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే దాశరథి పురస్కారానికి అందెశ్రీ ఎంపిక అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, ఇది నేరుగా అడగవచ్చు. ఇక మనం చూసినట్లయితే శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయం ప్రదానం చేస్తున్నటువంటి మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం 2024 సో ప్రజావాగ్గేయకారుడైనటువంటి అందెశ్రీని ఎంపిక చేసినట్లు భాషా నిలయ గౌరవ కార్యదర్శి అయినటువంటి ఉడయవర్లు గురువారం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. 23న సుల్తాన్ బజార్లో ఉన్నటువంటి భాషా నిలయం ఆడిటోరియంలో అందెశ్రీని రూపాయలు 10,000 జ్ఞాపికతోటి సత్కరిస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో అందెశ్రీ యొక్క పాటలు ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇతను ఇటీవల మనకు ఎక్కువగా వార్తల్లో ఉంటున్న వ్యక్తి కనుక బిట్స్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ యార్లగడ్డకు సినారే పురస్కారం కూడా రావడం జరిగింది. సో రసమయి సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి 93వ జయంతిని ఈ నెల 22న తెలుగు వర్సిటీ ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ అధ్యక్షుడు మనకు తెలపడం జరిగిందనమాట. సో సినారే పురస్కారాన్ని ఏపీ అధికారిక భాషా సంఘ పూర్వ అధ్యక్షుడైనటువంటి పద్మభూషణ్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్కు ప్రదానం చేయనున్నట్లు ఆయన ప్రకటించడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఇక్కడ మనకు సినారే పురస్కారం కావచ్చు, దాంతోపాటుగా దాశరథి పురస్కారం, ఈ రెండింటిని ఎవరికి వచ్చాయి అనేది మనకు నేరుగా పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 23 నుంచి అసెంబ్లీ సమావేశాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. 25న బడ్జెట్ నోటిఫికేషన్ జారీ. సో ఇక్కడ మనం చూసినట్టయితే అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 23న 11 గంటలకు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. 24న శాసన మండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ మేరకు గవర్నర్ రాధాకృష్ణన్ నోటిఫికేషన్ జారీ చేశారు. గత డిసెంబర్లో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత లోక్సభ ఎన్నికల దృష్ట్యా కేంద్రం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. సో ఈ నెల 23న కేంద్ర పార్లమెంట్ పూర్తిస్థాయి మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టనున్నటువంటి నేపథ్యంలో మనకు 24న మనకి ఇక్కడ బడ్జెట్ అనేది, 25న బడ్జెట్ అనేది అందుబాటులోకి రాబోతున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మధ్యంతర బడ్జెట్కు ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు మధ్య తేడా ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా రవి గుప్తా బాధ్యతలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా రవి గుప్తా గురువారం బాధ్యతలు స్వీకరించారు. 7 నెలల పాటు ఆయన డీజీపీగా పనిచేశారు. సో ప్రభుత్వం ఈ నెల 10న జితేందర్ను డీజీపీగా నియమించి రవి గుప్తాకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి బాధ్యతలు అప్పగించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు, నియామకాలకు సంబంధించి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మీటా నొక్కితే మరణమే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సూసైడ్ క్యాప్సూల్ను తయారు చేసిన స్విట్జర్లాండ్ సంస్థ. సో మరికొన్ని నెలల్లో ఇది అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది ఏ దేశం తీసుకొచ్చిందని చెప్పేసి అడుగుతారు, ఈ దేశం పేరు గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఆత్మహత్య చేసుకోవాలనుకునేవారు నొప్పి లేకుండా తను చాలించేలా చేసేటువంటి సూసైడ్ క్యాప్సూల్ను మరికొన్ని నెలల్లో స్విట్జర్లాండ్ అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు సోర్కా క్యాప్సూల్గా పిలిచేటువంటి ఈ సూసైడ్ మిషన్ను మనకు లాస్ట్ రిసార్ట్ ఆర్గనైజేషన్ అనేటువంటి సంస్థ తయారు చేసిందంట. సో ఈ క్యాప్సూల్ పనితీరును దీని సృష్టికర్త అయినటువంటి ఫిలిప్స్ నిట్స్కే వివరించారు. సో ఆత్మహత్య చేసుకోవాలనే అనుకునేవారు వారు ఈ క్యాప్సూల్లో కూర్చొని మూత పెట్టేసిన తర్వాత ఎవరు మీరు, మీరు ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నారో తెలుసా, సో ఈ బటన్ నొక్కితే ఏమవుతుందో తెలుసా అనేటువంటి కొన్ని ప్రశ్నలు ఈ క్యాప్సూల్ అడుగుతుందంట. సో ఆ 3 ప్రశ్నలు ఆటోమేటిక్ ప్రశ్నలు క్యాప్సూల్ను అడుగుతుందంట. సో వీటికి సమాధానం చెప్పిన తర్వాత మీరు చనిపోవాలనుకుంటే ఈ బటన్ నొక్కండి అనేటువంటి సందేశం వినిపిస్తుంది. సో బటన్ నొక్కిన 30 సెకండ్లో క్యాప్సూల్లో 21% ఉండేటువంటి ఆక్సిజన్ స్థాయి అనేటువంటి 0.05% పడిపోయి నైట్రోజన్ స్థాయి పెరిగిపోతుందట. సో దానివల్ల అతను చనిపోవడం జరుగుతుంది. సో ఇటువంటి ఒక క్యాప్సూల్ని తీసుకొచ్చినటువంటి దేశం ఏంటంటే స్విట్జర్లాండ్. ఇది త్వరలో అందుబాటులోకి కూడా తీసుకురాబోతున్నట్టు ఇక్కడ సంస్థ ప్రకటించినట్టు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఎయిడ్స్ పూర్తిగా నయం అంటూ చూడవచ్చు. జర్మనీ దేశస్థుడికి ఈ స్టెమ్ సెల్ చికిత్స విజయవంతం అంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. వ్యాధి నుంచి పూర్తిగా కోలుకున్న 7వ వ్యక్తి అంట. సో ఎయిడ్స్ మహమ్మారి చికిత్సలో మరో ముందడుగు పడింది. జర్మనీకి చెందినటువంటి 60 ఏళ్ల వ్యక్తికి ఈ వ్యాధి పూర్తిగా నయమైంది. 40 ఏళ్ల ఎయిడ్స్ చరిత్రలో పూర్తిగా ఈ వ్యాధి బారి నుంచి బయటపడ్డ 7వ వ్యక్తి అంట. సో ఇతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి? జర్మనీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో బాధితుడికి చేసినటువంటి స్టెమ్ సెల్ చికిత్స విజయవంతమైనట్లు వైద్యులు గురువారం ప్రకటించారు. సో అంటే ఈ స్టెమ్ సెల్ చికిత్స ద్వారా ఈ ఎయిడ్స్ని ఇక్కడ మనకు తగ్గించడం జరిగిందన్నమాట. ఇట్లా కోలుకున్నటువంటి వ్యక్తిని 7వ వ్యక్తి, ఇతను జర్మనీకి సంబంధించిన వ్యక్తి అని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 7 ప్రపంచ వింతలను 6 రోజుల్లో సందర్శించాడు అంటూ చూడవచ్చు. గిన్నీస్ రికార్డు సొంతం చేసుకున్న మాగ్దే ఐసా అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు ఈజిప్టుకు చెందినటువంటి మాగ్దే ఐసా అనేటువంటి వ్యక్తి ప్రపంచంలో 7 వింతలను కేవలం 6.5 రోజుల్లోనే సందర్శించారు. సో అది కూడా ప్రజా రవాణా మాత్రమే ఉపయోగించని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దీంతో గిన్నీస్ రికార్డు పుస్తకంలో చోటు దక్కించుకున్నారంట. సో అతని పేరు గుర్తుంచుకోండి, ఇతను ఈజిప్టుకు సంబంధించిన పర్సన్. అతను ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ వెలుగు సక్సెస్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఆల్రెడీ మనం చూసినవే. సో నీతి ఆయోగ్ పునర్వ్యవస్థీకరణ అంటూ మనం 2 days back కూడా చూసాం. మనకు కేంద్ర ప్రభుత్వం కొత్త మంత్రివర్గం ఏర్పడిన నేపథ్యంలో మనకు నీతి ఆయోగ్ను కూడా పునర్వ్యవస్థీకరించింది అనమాట. దాంట్లో మనకు ఇప్పుడు చైర్పర్సన్గా సేమ్ నరేంద్ర మోడీ గారే కొనసాగుతున్నారు. వైస్ చైర్మన్ పర్సన్గా మనకు సుమన్ కే బెర్రీ గారు, అదేవిధంగా శాశ్వత సభ్యులు వచ్చేసి ఇక్కడ వీళ్ళలో కొంత చేంజ్ వచ్చింది. ఈ పేర్ల మీరు గుర్తుంచుకుంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసినాం. అండ్ ఎక్స్ అఫీషియో సభ్యులుగా మనకు కేంద్ర మంత్రులు అయినటువంటి రాజ్నాథ్ సింగ్ రావడం జరిగింది అనమాట. అమిత్ షా అంతకుముందు ఉన్నాడు, శివరాజ్ సింగ్ చౌహాన్ కొత్తగా వచ్చిందనమాట. కొత్త ఎక్స్ అఫీషియో సభ్యులు ఇతను కొత్తగా వచ్చాడు, సారీ ఎవరు శివరాజ్ సింగ్ చౌహాన్ కొత్తగా రావడం జరిగింది. నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి అనమాట. ప్రత్యేక ఆహ్వానితులు వీళ్ళంతా అవసరం లేదు, కానీ ఇక్కడ ఎక్స్ అఫీషియో మెంబర్స్ వీళ్ళని గుర్తుంచుకోండి. అండ్ నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మనకు దానికి సంబంధించిన స్టార్టింగ్ కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకు యూవిన్ పోర్టల్ మనం ఆల్రెడీ చూసాం కదా. దేశవ్యాప్తంగా మనకు ఇది వ్యాధి నిరోధక టీకాల పంపిణీ పూర్తి స్థాయిలో డిజిటలైజేషన్ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం యూవిన్ పేరిట ఒక పోర్టల్ను ప్రారంభించిందన్నమాట. సో అది ఆగస్టు నుంచి మనకు అందుబాటులోకి రాబోతున్నట్టుగా చెప్పింది. దీని పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా 2024 జూలై 9న మనకు దీన్ని యూవిన్ అనేటువంటి పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మనం ఆల్రెడీ గతంలో కూడా దీనికి సంబంధించి చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.
ఈరోజు మధ్యాహ్నం 2 గంటల వరకు మన యాప్లో అయితే ఆఫర్స్ ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. TGPSC గ్రూప్ -2 test series అనేది 299 ఉండేది, ఇప్పుడు 249 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా 79 రూపీస్కే మీకు 6 months current affair PDF అనేది అందుబాటులో ఉంటుంది. 2 PM తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటి చేంజ్ అయిపోతాయి కనుక ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. Thanks for watching. Thank you.